విక్రమార్క భేతాళ కథలోని మరొక కథను మనం తెలుసుకుందాము. అర్ధరాత్రి శ్మశాన వాటికలో భయంకరమైన నిశ్శబ్దం అలుముకుంది. విక్రమార్కుడు తన ఖడ్గం పట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నాడు. చెట్టు మీద నుంచి బేతాళుడు గాలిలో ఊగిసలాడుతూ అతని భుజంపై కూర్చున్నాడు. రాజా విక్రమార్క, నీ ధైర్యం ఎప్పటికీ తగ్గదు. ఈసారి నేను నీకు ఒక కుటుంబంలో జరిగిన మోసం గురించి, అన్యాయం గురించి కథ చెప్తాను. చివర్లో తీర్పు చెప్పకపోతే నీ తల వేయి ముక్కలవుతుంది అని చెప్పాడు. వంగదేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. వ్యాపారి పేరు రత్నసేనుడు. అతను చాలా పెద్ద వ్యాపారి. అతనికి ఒకే ఒక కొడుకు భోజసేనుడు. తండ్రి కొడుకు ఇద్దరూ కలిసి వ్యాపారం చేసేవారు. వారి దుకాణాలు సముద్ర తీరంలోని పట్టణంలో చాలా ప్రసిద్ధమైనవి. ఒక సంవత్సరం చాలా పెద్ద నష్టాలు వచ్చాయి. బంగారు వస్తువులు సముద్రంలో మునిగిపోయాయి. ఇద్దరూ అప్పుల పాలయ్యారు. ఆ సమయంలో వారి మిత్రుడు ధర్మగుప్తుడు వారికి చాలా సహాయం చేశాడు. మీకు లాభం వస్తే తప్పక తిరిగి ఇవ్వండి అని చెప్పి వేయి బంగారు నాణాలు ఇచ్చాడు. తండ్రి కొడుకు చాలా ఆనందపడి మిత్రుడికి కృతజ్ఞతగా నమస్కరించారు. ఇదే మన నిజమైన స్నేహం అన్నారు. కానీ కొన్ని నెలల తర్వాత వారి వ్యాపారం మళ్ళీ పుంజుకుంది. చాలా బాగా నడిచింది. లాభాలు వస్తూ ఉన్నాయి. కానీ ఇద్దరూ అప్పు ఇవ్వాలన్న మాటని మర్చిపోయారు. కానీ ఆ సమయానికే ధర్మగుప్తుడు అనారోగ్యంతో మరణించాడు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రశ్న వచ్చింది. అప్పు మనం ఎవరికి ఇవ్వాలి అని. తండ్రి అన్నాడు, మిత్రుడి కొడుకే వారసుడు కనుక అతడికే మనము అప్పు ఇవ్వాలి అని. కొడుకు అన్నాడు, మిత్రుడి భార్యకు మనం అప్పు ఇచ్చినప్పుడు ఆమె సాక్షిగా ఉంది కనుక ఆమెకే ఇవ్వాలి అని. ఇద్దరు ఇలా వాదనకి దిగారు. కానీ అప్పు మాత్రం వారు చెల్లించలేదు. కొన్ని రోజులకే ధర్మగుప్తుని కొడుకు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఒక్క భార్య సుశీల మాత్రమే మిగిలింది. ఆమె తండ్రి కొడుకుల దగ్గరికి వెళ్ళి అడిగింది, నా భర్త ఇచ్చిన వెయ్యి బంగారు నాణాలు తిరిగి ఇవ్వండి. నేను ఒంటరిదాన్ని అయిపోయాను. దానితో నా జీవనాధారం గడవాలి అని. అప్పుడు తండ్రి అన్నాడు, ఎక్కడి అప్పు, నేను అప్పుడే ఇచ్చేశాను అని అన్నాడు. కొడుకు అన్నాడు, నేను అప్పుడే అప్పు ఇచ్చేశాను అని అన్నాడు. ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఒకే అప్పును ఇద్దరు ఇచ్చేశామని అంటున్నారు, కానీ తన దగ్గర ఒక్క పైసా కూడా వారు ఇవ్వలేదు అని చాలా బాధపడింది. ఆమె న్యాయం కోసం రాణి దర్బారులో ఏడుస్తూ ఫిర్యాదు చేసింది. మీ భర్త ఇచ్చిన డబ్బు వీళ్ళిద్దరూ మోసం చేస్తున్నారు, దయచేసి నాకు న్యాయం చేయండి మహారాజా అంటూ ఆమె వేడుకుంది. రాజు చాలాసేపు ఆలోచించి, ఇలా తీర్పు ప్రకటించాడు. ఈ వేయి నాణాలు తప్పక మిత్రుడి భార్య సుశీలకే చెందాలి. ఇద్దరూ మోసం చేసి ఒకరిపై ఒకరు నెట్టుకున్నారు. కాబట్టి తండ్రి కొడుకు ఇద్దరూ సమానంగా ఐదు వందలు ఐదు వందలు నాణాలు ఇచ్చి ఆమె లోపలికి వెయ్యి నాణాలు చెల్లించాలి అని చెప్పారు. ఇకపై మోసం చేస్తే రాజ్యం నుంచి వెలివేస్తాను అని చెప్పాడు. ఆమె సంతోషంతో కృతజ్ఞతలు తెలిపింది. తండ్రి కొడుకు సిగ్గుతో తల వంచుకున్నారు. ప్రజలు రాజు న్యాయానికి చాలా సంతోషం చే సంతోషించారు. బేతాళుడు నవ్వుతూ అన్నాడు, విక్రమార్క, నీవు సరైన సమాధానం చెప్పు. కొడుకు ఎక్కువ మోసం చేశాడా, తండ్రి ఎక్కువ మోసం చేశాడా అని. విక్రమార్కుడు లోతైన ఆలోచన చేశాడు. కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచించాడు. తండ్రే ఎక్కువ మోసం చేశాడు, నేను ఇచ్చేశాను అని చెప్పాడు. నిజంగా ఇచ్చి ఉంటే ఆ స్త్రీ ఎందుకు రాణి వద్దకు వస్తుంది? అబద్ధం చెప్పాడు కనుకనే కదా. కొడుకు కూడా నేనే ఇచ్చేశాను అని ఆమె దగ్గర అబద్ధం ఆడాడు. ఎందుకంటే ఆమెకు అసలు డబ్బే ఇవ్వలేదు. వారు ఇద్దరు మోసం చేశారు. కానీ తండ్రి వయసులో పెద్దవాడు, అనుభవం ఉన్నవాడు. కొడుక్కి నీతి నిజాయితీ చెప్పవలసింది పోయి తండ్రి అబద్ధం ఆడుతూ మోసం చేశాడు. కనుక తండ్రి మోసమే చాలా పెద్దది అని చెప్పాడు విక్రమార్కుడు. వెంటనే బేతాళుడు చెట్టుపైకి ఎగిరిపోయాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel.